క్షీరసాగర మథనం సమయంలో రాక్షసులు దేవతలను పరిహాసం చేస్తూ తమ భుజబలమంతా చూపిస్తూ లాగారు. దేవతలు కూడా మా తక్కువేమీ లేదని లాగారు. మథనం మహావేగంతో సాగింది. ఆ రాపిడికి తట్టుకోలేక వాసుకి మహాసర్పం విషాన్ని కక్కింది. హాలాహలం జ్వాలలు విరజిమ్ముతూ చెలరేగింది. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో పూర్తిగా చూసిన తర్వాత కామెంట్ సెక్షన్లో నమో వెంకటేశాయ అని టైప్ చేస్తారని ఆశిస్తున్నాము. రాక్షసులు చాలామంది మలమల మాడి మసి అయ్యారు. హాలాహల మహాగ్ని విజృంభించి లోకాన్ని దహించే ప్రమాదం ఏర్పడింది. అదే సమయంలో మందర పర్వతం సముద్రంలోకి కృంగిపోయింది. అందరూ హరహరా అని శివుణ్ణి ప్రార్థించారు. శివుడు హాలాహలాన్ని మృంగి గొంతులోనే ఉంచి లోకాన్ని రక్షించాడు. గరళకంఠుడు అనిపించుకున్నాడు. గండం తప్పింది గాని పర్వతం మునిగిపోయింది. దేవతలు విష్ణువును ప్రార్థించారు. విష్ణువు పెద్ద తాబేలుగా కూర్మావతారం దాల్చి సముద్రంలో కృంగిపోయిన మందర పర్వతాన్ని మూపున మోస్తూ మీదకు తెచ్చాడు. తాబేలై మందరగిరిని మోస్తూ క్రిందను పర్వతం అటు ఇటు బెసక్కుండా పర్వతాగ్రంపై కూర్చుని పాదంతో అదిమి పెట్టుతూ మీదను ఇంకో వంక దేవతలతో కలిసి సముద్రం చిలుకుతూ బహురూపాలతో విష్ణువు కనిపించాడు. సాగరమథనం సక్రమంగా సాగింది. క్షీరసాగరం నుంచి చంద్రుడు, లక్ష్మి, కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, ఏనుగు, ఉచ్చైశ్చస్వం గుర్రం, సుర అనే మత్తు ఉత్తేజము కలిగించే పానీయము, ఇంకా ఎన్నెన్నో ఉద్భవించడం జరిగింది. చల్లని చంద్రుణ్ణి శివుడు కంఠంలోని హాలాహలం వేడికి ఉపశమనంగా తలపై ధరించి చంద్రశేఖరుడయ్యాడు. లక్ష్మీదేవి శ్రీవత్స కౌస్తుభ మణులతో కూడిన వైజయంతిమాలను వేసి విష్ణువును వరించింది. విష్ణువు లక్ష్మీకాంతుడయ్యాడు. సురను దేవతలు స్వీకరించి సురులు అనిపించుకున్నారు. చిట్ట చివరకు అమృతం సిద్ధించింది. విష్ణువు ఆయుర్వేదానికి మూల విరాట్టు అయిన ధన్వంతరి అవతారంతో అమృత కలశాన్ని, అనేక ఓషధులను ధరించి పద్మాసనంపై కూర్చొని సముద్రం నుండి వచ్చాడు. అమృతం కోసం పాలసముద్రాన్ని తరిస్తే ప్రారంభంలో హాలాహల విషం పుట్టింది. ఎన్నెన్నో విశేషాలు, దైవ సహాయాలు జరిగాక అమృతం సిద్ధించి లక్ష్య సాధన అయింది. అందుకే ఏదైనా శమదమాదులతో కూడిన కార్యసాధనకు సాగరమథనం అనే మాట పర్యాయపదంగా నిలిచింది. ధన్వంతరి చేతనున్న అమృత కలశాన్ని రాక్షసులు ఎగరేసుకుపోయి అంతా మాదే అన్నారు. దేవతలు వాళ్లతో పెనుగులాడారు. దేవదానవుల పెనుగులాట ముమ్మరంగా సాగుతున్న ఆ సమయంలో ముజ్జగాలను సమ్మోహపరిచే జగన్మోహిని అక్కడకు వచ్చింది. ఆమెను చూసి రాక్షసులు పరవశించిపోయారు. మోహిని రాక్షసులతో అమృతాన్ని ఇలా తెండి, నేను పంచుతాను అంది. జగన్మోహిని తమతో మాట్లాడినందుకే రాక్షసులు ఉప్పొంగిపోతూ అమృత కలశాన్ని ఆమెకు అందించారు. రాక్షసులు ఒక వరసను, దేవతలు మరొక వరసను కూర్చున్నారు. ఉభయ శ్రేణుల నడుమ జగన్మోహిని నృత్యం చేస్తున్నట్లు అడుగులు వేస్తూ అమృత కలశాన్ని నడుమున ఆనించి పంచడానికి తయారైంది. ఏమి జరుగుతుందో అని దేవతలు నిశ్చేష్టులై చూస్తున్నారు. ఉన్మత్తులై రాక్షసులు మోహిని సౌందర్య విలాసాలను చూస్తూ తన్మయులవుతున్నారు. దేవతలు కూడా జగన్మోహిని ఎవరో మొదట తెలుసుకోలేకపోయినా రాక్షసులను మభ్యపెట్టి అమృతాన్ని దేవతలకు మాత్రమే పోస్తున్నప్పుడు ఆ విశ్వమోహిని విష్ణువే అని గ్రహించి గుట్టు చప్పుడు కాకుండా అమృతాన్ని తాగుతున్నారు. జగన్మోహిని విలాసమంతా విష్ణువు చిద్విలాసమే అని తెలిసిన దేవతలు నిర్లిప్తంగా అమరత్వం పొందుతుంటే దైత్యులు జగన్మోహిని మోహజాలంలో పడి ఉన్మత్తులై అమృతాన్ని కోల్పోయారు. జగన్మోహిని వంచన చేస్తున్నదని రాహువు అనే ఒకే ఒక తెలివైన రాక్షసుడు కనిపెట్టాడు. అతడు జలరాక్షసి సింహిక కుమారుడు, బహుమాయావి. జరుగుతున్న మోసాన్ని చెప్పినా వినిపించుకునే స్థితిలో రాక్షసులు లేకపోవడం చూసి రాహువు దేవతల రూపు ధరించి దేవతల వరుసలో చేరి అమృతాన్ని తాగాడు. సూర్యచంద్రులు అది గమనించి మందర పర్వతాగ్రంపై విష్ణువుగానే ఉన్న బహురూపి అయిన విష్ణువుతో చెప్పారు. విష్ణువు తన చక్రాన్ని రాక్షసుడిపైకి పంపాడు. రాహువు చక్రాన్ని తప్పించుకోవాలని గ్రహాలు తిరిగే అంతరిక్షానికి ఎగిరాడు. విష్ణు చక్రం వెంబడించి రాక్షసుడి తలను ఖండించి తలను మొండాన్ని వేరు చేసింది. అమృత ప్రభావం వలన తల మొండెము రెండూ సజీవంగా ఉండి తల రాహువుగా, మొండెం కేతువుగా రెండు గ్రహాలుగా మారి గ్రహకూటమిలో చేరాయి. రాహుకేతు గ్రహాలతో గ్రహాలు 9 గ్రహాలు అయ్యాయి. సూర్యచంద్రులపై కసితో అమావాస్య పూర్ణిమ పర్వదినాలలో రాహుకేతువులు వారిని పట్టి పీడించసాగారు. ఆ విధముగా సూర్యచంద్ర గ్రహణాలు ఏర్పడ్డాయి. అమృతాన్నంతా దేవతలకు ఇచ్చి జగన్మోహిని అంతర్ధానమైంది. రాక్షసులు తమ తెలివి మాలినతనానికి చింతించి అప్పటి నుండి విష్ణువుకు దేవతలకు బద్ధ శత్రువులైనారు. అమృతమథన సందర్భంగా విష్ణువు కూర్మావతారాన్ని, ధన్వంతరి అవతారాన్ని, జగన్మోహిని అవతారాన్ని ధరించాడు. ధన్వంతరి అమృతముతో పాటు ఓషధులను, ఓషధి వేదాన్ని తెచ్చాడు. ధన్వంతరి వైద్యశాస్త్రానికి అధిదేవతగా, వైద్యుల కులదైవంగా అర్చింపబడ్డాడు. జగన్మోహిని విశ్వమోహినిగా కీర్తించబడి సౌందర్య విలాసాలకు ప్రమాణంగా చెప్పుకోబడింది. నారదుడు జగన్మోహిని అవతారాన్ని కీర్తిస్తూ జగన్మోహిని రాగం మహతి వీణపై పలికిస్తూ కైలాసానికి వెళ్ళాడు. పార్వతి అది విని, పామరులైన రాక్షసులను వంచించగలిగినంత మాత్రాన జగన్మోహిని అనిపించుకుంటుందా అని అన్నది. అవునమ్మా, ఎంతటి వారినైనా రంజింపజేసి ఈ విశ్వాన్నే ఉర్రూగించే విశ్వమోహిని అని అంటూ నారదుడు వెళ్ళాడు. పార్వతి ఆ విషయాన్ని శివుడితో చెప్పింది. శంకరుడు చిరునవ్వుతో ఆలకించి ఊరుకున్నాడు. తరువాత పార్వతితో కలిసి నంది వాహనంపై వైకుంఠానికి వెళ్లి విష్ణువుతో, నీ జగన్మోహిని అవతారాన్ని మరొకసారి చూపుతావని వచ్చాము అన్నాడు. ఏదో అవసరానికి ఏ వేషమైనా వెయ్యక తప్పదు కదా, నీలాంటి వాడి ముందర అదేమాత్రం లెద్దు అని అంటూ విష్ణువు మాట్లాడుతూనే అంతర్ధానమయ్యాడు. అంతలో అల్లంత దూరాన పూలబంతితో ఆడుతూ పాడుతూ జగన్మోహిని కనిపించింది.
శివుడు సర్వము మరిచి ఆమె వెంటపడ్డాడు. జగన్మోహిని అందకుండా విశ్వాకాశంలోకి దారితీసింది. శివుడు చేతులు చాచి ఆమె వెంట పడుతున్నాడు. పార్వతి నిర్విణ్ణురాలై చూస్తుండిపోయింది. శివమోహిని లీలా వినోదాన్ని బ్రహ్మాది దేవతలు కన్నుల పండుగగా తిలకిస్తున్నారు. నంది నివ్వెరపోతున్నాడు. నారదుడు మహతి వీణపై శివరంజని రాగాన్ని మారు మ్రోగిస్తున్నాడు. ముందు జగన్మోహిని, వెనుక శివుడు విశ్వాంతరాల్లోకి పరుగులు తీస్తూ కొంతసేపటికి కనిపించలేదు. పార్వతి కైలాసం చేరుకుంది. జగన్మోహిని తేజోమండలాల మధ్య నుండి దూసుకుపోతూ శివుణ్ణి విశ్వమంతా తిప్పి తిప్పి కైలాసానికి చేరుతూ తన్ను తాకవద్దని శివుణ్ణి వారిస్తూ పార్వతి చెంతకు చేరుతుండగా శివుడు ఆమె నడుము చుట్టి మోకరిల్లాడు. చూశావుటమ్మా నీ ప్రాణేశ్వరుడి ఆగడం అని అంటూ జగన్మోహిని శివుడు ఇంకేమి చేస్తాడో అని భయపడుతూ పార్వతి చెంత నిలిచింది. వెనువెంటనే జగన్మోహిని రూపాన్ని చాలించి విష్ణువు పార్వతి ఎదుట సాక్షాత్కరించాడు. అన్నా, నీవు విశ్వమోహన జగన్మోహిని కేశవస్వామివి, అంతా మీ శివకేశవుల లీలా నాటకమే కదా అన్నది పార్వతి విష్ణువుతో. అంతేనమ్మా అంతేలే అంటూ నారదుడు మహతి వాయించుతూ అక్కడికి వచ్చి జగన్మోహిని శివరంజని రాగాల్లో హరిహరుల లీలా విలాసాన్ని గానం చేస్తూ ముల్లోకాలు తిరిగాడు. శివుడు విష్ణువుతో అమృతం సంగతే మరిచి నీ జగన్మోహిని విలాసాన్ని కళ్ళారా గ్రోలిన రాక్షసుల్ని మెచ్చుకుంటున్నాను. రసి పిపాస అసురుల సొత్తు అని అన్నాడు మందహాసం చేస్తూ. విష్ణువు చిరునవ్వు నవ్వి పార్వతితో, అమ్మా, మున్ముందు శివరంజనిగా మా గంగాదేవి దివి నుండి భువికి అవతరించే వేళ కూడా ఈ మహాశివుడు ఇలాగే పరవశించి నీకు సవతిని తెచ్చేలాగుంది అని అంటూ అంతర్ధానమై వైకుంఠానికి చేరాడు. తరువాతి కాలంలో విష్ణువు కర్దమ ప్రజాపతికి దేవహూతికి పుత్రుడుగా కపిలావతారం ఎత్తాడు. చిన్నతనం నుండే గొప్ప జ్ఞాన సంపన్నుడై తపస్సు చేసి కపిల మహామునిగా పేరు పొందాడు. కపిలుడు తల్లి దేవహూతికి చెప్పిన అనేక తత్వబోధలు ప్రసిద్ధి పొందింది. కపిల మహర్షి పాతాళంలో ఒక గుహలో తపస్సు నిర్విరామంగా చేస్తున్న కాలంలో భూమి మీద సగర చక్రవర్తి 100వ అశ్వమేధ యాగం తలపెట్టాడు. ఇంద్రుడు మాయ చేసి కపిల మహర్షి తపస్సు చేస్తున్న గుహలో దాచాడు. సగరుడి 1000 మంది కుమారులు గుర్రాన్ని వెతుకుతూ పాతాళానికి బిలం త్రవ్వుకొని వెళ్ళి కపిల మహర్షి గుహలో చూశారు. కపిలుడే గుర్రాన్ని అపహరించి దాచి దొంగ జపం చేస్తున్నాడని విరుచుకుపడ్డారు. కపిలుడు కళ్ళు తెరిచి చూసేసరికి వారంతా బూడిద అయ్యారు. ఆ భస్మరాసులపై విష్ణుపాదాల నుంచి పుట్టి స్వర్గంలో మందాకినిగా ప్రవహిస్తున్న గంగను ప్రవహింపజేసి పితరులను తరింపజేయడానికి సగరుడి మునిమనవడైన భగీరథుడు గొప్ప తపస్సు చేసి గంగాదేవిని ప్రసన్నం చేసుకున్నాడు. గంగధాటిని తట్టుకొని భరించగల శివుణ్ణి తపస్సుతో ప్రసన్నం చేసుకున్నాడు. గంగావతరణంలో శివుడు గంగాదేవిని చూసి పరవశించి గంగను తన జటాజూటంలో గాఢంగా బంధించి వేసుకున్నాడు. తరువాత భగీరథుడి ప్రార్థనపై ముడి సడలించి కొద్దిగా గంగను వదిలాడు. గంగ భగీరథుడి వెంట వెళ్లి అతని పితరుల భస్మరాసులపై ప్రవహించి తరింపజేసింది. పరమశివుడు గంగాధరుడై రంజిల్లాడు. ఆ విధముగా గంగ పార్వతికి సవతి అయింది. సనక సనందనాది మునులు అనబడే సనకుడు, సనందుడు, సనత్సుజాతుడు, సనత్కుమారుడు అనే నలుగురు బ్రహ్మమానస పుత్రులు. ఎప్పుడూ బాలుర వలనే ఉంటారు.
విష్ణు భక్తి తత్పరులై విష్ణువును కీర్తిస్తూ అన్ని లోకాలు నిరాటంకంగా తిరుగుతుంటారు. వారు విష్ణువును చూడగోరి వైకుంఠానికి వెళ్లారు. అన్ని ద్వారాలు దాటి విష్ణు మందిర ద్వారం చేరుకున్నారు. అక్కడ విష్ణువుతో సరిసమానమైన రూపంతో నాలుగు చేతులతో శంఖ చక్ర గద అభయముద్రలు పట్టి ద్వారపాలకులై ఉన్న జయ విజయులు ఇది సమయం కాదని మునులను వారించారు. సనక సనందనాదులు మాకు విష్ణు సందర్శనానికి సమయాసమయములు లేవు అంటూ జయ విజయులను లక్ష్య పెట్టకుండా విష్ణు మందిరంలోనికి వెళ్లబోతుంటే ద్వారపాలకులు గదలు ఎత్తి వారిని అడ్డగించారు. సనకాది మునులు మీరు విష్ణు ద్వారపాలకులుగా ఉండతగరు, రాక్షసులై పుట్టండి అని శపించారు. ద్వారం దగ్గర కలకలం విని లక్ష్మి వెంటరాగా విష్ణువు తలుపులు తెరుచుకుని అక్కడికి వచ్చాడు. జయ విజయులు మునులు తమకిచ్చిన శాపాన్ని చెప్పుకొని ఆక్రోశించారు. మునులు తొందరపడి శపించినందుకు లోలోన చాలా విచారించారు. నమో వెంకటేశాయ. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శివార్పణం.